హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఈ వీడియో నిన్నటిదనమాట. ఇంకా నిన్న ఉదయం 6 గంటలకే మా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయారు. బయటకంటే ఏం కాదండి, ఇయర్లీ చెకప్ హాస్పిటల్కి వెళ్ళారనమాట. ఆయన ఇంట్లో ఉంటేనే నాకు హడావిడి అయిపోతుంది, లేరంటే ఇంక మొత్తం లక్కోడి దగ్గర నుంచి వంట దగ్గర నుంచి అంత పని నేనే చేసుకోవాలి కదా. ఇంకా టకటకా ఆయన పంపే ముందే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. మా ఆయన అయితే ఇంట్లో పూజ చేసుకుని వెంటనే బయలుదేరిపోయారు. ఆయన వెళ్ళిన తర్వాత లక్కోడికి స్నానం చేపించి రెడీ చేసేసి పక్కనైతే కూర్చోబెట్టాను అనమాట ఫస్ట్. తర్వాత వెంటనే వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క అన్నం కుక్కర్లో పెట్టేసి ఇంకో పక్క లక్కోడికి బ్రేక్ఫాస్ట్కి రొట్టు ముక్క అయితే వేసేసాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినిపించేసి ఎగ్ రైస్ అయితే చేసేసాను. సింపుల్గా అయిపోయింది వంట అయితే, ఎక్కువ టైం ఏం పట్టలేదు. లక్కోడికి లంచ్ బాక్స్ పెట్టేసి ఇంక వ్యాన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు వ్యాన్ కూడా లేట్గా వచ్చింది. ఇంక ఇదిలో కూర్చొని వెయిట్ చేయగా వెయిట్ చేయగా వ్యాన్ అయితే వచ్చిందనమాట. ఇంక వ్యాన్ వచ్చిన వెంటనే లక్కోడిని పంపేసి నేనైతే ముందు కాఫీ పెట్టేసుకున్నానండి. కాఫీ తాగేసి బ్రేక్ఫాస్ట్ తినేసి కొన్ని పనులుంటే చేసుకొని, మొన్న నైట్ సొరపిట్టు పెట్టాను కదండి, దాంట్లోకి కాంబినేషన్గా పచ్చి పులుసు అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే క్లాస్కి వెళ్ళిపోతాను కదా, ఆ క్లాస్లో ఉన్న నా కో sisters అందరికీ ఈ కాంబినేషన్ రుచి చూపించవచ్చు అని చెప్పి పచ్చి పులుసు అయితే చేశానండి. ఈ పచ్చి పులుసు మేము సొరపిట్టులో తినేవాళ్ళం కాదు, కానీ మా అక్క వాళ్ళ అత్తయ్య గారు చేస్తారనమాట. అలా అలవాటైంది నాకు. మా ఇంటి దగ్గర అయితే రసం పెట్టుకుంటాము, కానీ ఈ సొరపిట్టులోకి పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేనైతే క్లాస్కి వెళ్ళిపోతున్నాను అన్నీ సర్దుకుని. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.